Hi friends, welcome to our channel sathyala Suhasini vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఏందన్నీ ఫోటోలు పెట్టుకొని కూర్చొని ఉంది అని అనుకుంటున్నారా? ఇవి ఇదొక్కటి నా 10thది, ఈ మిగతావన్నీ నా ఇంటర్లోటివి. అవి ఈ రోజు వచ్చేసి ఒక ప్రత్యేకత ఉంది, అదేందో మీకు కూడా తెలుసు. లీఫ్ ఇయర్ కదా, February 29. ఇది 4 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. దాంట్లో ఏముంది ప్రత్యేకత అనుకుంటున్నారా? లాస్ట్లో చెప్తాను. ముందుగా నా ఇంటర్మీడియట్ ఫొటోస్ అన్నీ మీకు చూపిస్తాను, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి. ఇది వచ్చేసి నా 10th class. 10th class వచ్చేసి 5-6 ఇయర్స్లో నాది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఉంటున్న మా ఊర్లోనే నా 10th class అన్నది కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత వచ్చేసి ఇంటర్లోకి అందరు ఇక్కడ ఆత్మకూరు, నెల్లూరు అక్కడ జాయిన్ అయ్యిండ్రు. కానీ నేను మటుకు ఒక 6 నెంబర్స్ని ఏపీఆర్జేసీ రాసినాం. అది నాకు అసలు ఐడియా కూడా లేదు. అది రాసేదానికి ప్రోత్సహించింది మటుకు ఈసారి. ఈసారి అప్లికేషన్లు అన్నీ తెచ్చి, అంటే నేను బాగా చదువుతానని కాదు, యావరేజ్ స్టూడెంట్ని, అందరికీ తెచ్చి అప్లికేషన్లు వేస్తారంటే నాకు ఫస్ట్ తెలిసింది అప్పుడే ఏపీఆర్జేసీ ఇది ఒకటి ఉంటుంది అని చెప్పేసి, అది కూడా ఫ్రీ సీట్ అని చెప్పి ఈసారి అప్లికేషన్లు తెచ్చి అందరికీ వేస్తుంటే లాస్ట్లో ఒక అప్లికేషన్ మిగిలిపోయింది. మిగిలిపోతే నాకు ఏమని చెప్పిన అప్పుడు నేను సరే సార్ నేను వేస్తానని చెప్పినాను. అప్పుడు అందరూ ఎంపీసీ బైపీసీ గ్రూప్స్ ఎక్కువ ఉండేటివి, అందుకనేసి అందరూ ఎంపీసీ బైపీసీ తీసుకున్నారు. నన్ను తీసుకోమంటే సార్ ఏం సార్ నేను అంత లేదని చెప్పేస్తా ఉండేలాగా, సరే ఎంఈసీ ఉందమ్మా బాగుంటుంది తీసుకోనని చెప్తే ఏదో గుడ్డెద్దు సేలో పడినట్టు సరేనని చెప్పేసి దాంట్లో అప్లికేషన్ వేస్తున్నాను. ఎగ్జామ్ రాసినాము. కౌన్సిలింగ్ మటుకు అనంతపురం కొడిగినహల్లి హిందూపూర్ దాటిపోవాలి ఫస్ట్ టైము. అక్కడంతా కౌన్సిలింగ్ పోయించినాము. కౌన్సిలింగ్ పోయించిన తర్వాత నాకు వచ్చేసి సీట్ వచ్చేసింది ర్యాంక్ వల్ల. ర్యాంక్ సీట్ వచ్చేసి కర్నూలులోని ఆదోని దగ్గర బనవాసి అనేది, అది ఎమ్మిగనూరు నుంచి ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుంది. ఆదోని నుంచి 22-23 కిలోమీటర్లు మధ్యలో ఉంటుంది. అంటే మా ఆదోనికి ఎమ్మిగనూరుకి మధ్యలో ఉంటుంది. అక్కడైతే సీట్ వచ్చింది. అక్కడికైతే నేను వెళ్ళాను. అలా ఎందుకు వెళ్ళానంటే బేసిక్గా మా అమ్మ వాళ్ళందరూ కర్ణాటక రాయచూర్ డిస్టిక్లో ఉంటారు, అక్కడే పనిచేస్తూ ఉంటారు. మాకు అక్కడికి దగ్గర ఉంటుంది. అందులో ఫ్రీ సీటు ఆదోనిలో కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఫ్రీ సీట్ అయిపోయాయని చెప్పేసి అంత దూరం అయితే వెళ్ళినాను. ఇంక ఎక్కితే ఇంక అక్కడ ఇదంతా ఒక ఊరు కాదండి, రాయలసీమ మొత్తం వచ్చింది. మన ఆంధ్ర నుంచి నేను ఒక్కదాన్ని, నెల్లూరు డిస్టిక్లో నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళినాను. ఈసారి కొంచెం నెల్లూరు డిస్టిక్ కొంచెం ఐడియా అయితే ఉంది. అలా నెల్లూరు నుంచి అయితే నేను ఎక్కి వెళ్ళినాను. ఇదంతా రాయలసీమ 4 డిస్టిక్లో కలిపి అందరు ఉండరు. అనంతపురం, చిత్తూరు, కర్నూలు, కడప, అలా కొంచెం అందరూ అక్కడ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయితే నెల్లూరు ఉన్నాయి. ఇదైతే మా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోది ఇదంతా. ఇది మా సీనియర్ అక్క వచ్చేసి వాళ్ళు ఫేర్వెల్ పార్టీ అప్పుడు తీసిన ఫోటో అయితే ఇది. ఇది వచ్చేసి ఇది కూడా ఫస్ట్ ఇయర్లోనే ఆగస్ట్ 15కేమో తీసినాము మా మేడము. ఇది వచ్చేసి సాంస్క్రిట్ సారు, మాకు తెలుగు ఉండదు. Sanskrit sir, economics sir, English sir. English సార్కి కొంచెం కాళ్ళు బాగాలేకపోయినా కూడా మాకు బాగా చెప్తారండి. అది ఫస్ట్ ఇయర్లోది. ఇది ఫస్ట్ ఇయర్లోదే. ఇది వచ్చేసి మేడం శ్రీదేవి మేడము మ్యాథ్స్కి చెప్తారు. తర్వాత వచ్చేసి మేడం వాళ్ళ కూతురు. అప్పుడు కొంచెం ఆడిపిస్తా పిల్లల మీద, పిల్లలంటే ఎప్పటికి ఇష్టమే. అలా నా కాడికి వచ్చేలాగా అప్పుడే ఫోటోగ్రాఫర్ అని పోతున్నారు. ఇంకా పోతే ఛాన్స్ రాదని ఫోటో అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పటికైనా మెమొరీ లాగా అట్లే ఉంది. అదే నా ఇయర్ చెప్పలేదు కదా, 2006 and 8 first ఇయర్లో. ఇది కూడా మా ప్రిన్సిపల్ సారు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు. ఇది కూడా మా సీనియర్ అక్క, ఇందాల ఫోటోలో ఉన్నది కదా ఆ అక్కే. ఇది దీప్తి అక్క మా ఫస్ట్ ఇయర్లో ఫోటోలు. ఇది సాంస్క్రిట్ సారు. ఈ సార్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మాకు ఫస్ట్ ఇయర్లో ఈ సార్ ఉన్నారు. ఈ సార్ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత వచ్చేసి ఈ సార్ వచ్చిండ్రు. ఆ సార్ ట్రాన్స్ఫర్ అయిపోతాను ఈ సార్ వచ్చిండు. అలా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి కదా. మా సీనియర్ అక్క ఈ అక్క కూడా. ఇంకొచ్చేసి నా సెకండ్ ఇయర్ ఫోటోలు. ఇవి మా ఫేర్వెల్ అప్పుడు సెకండ్ ఇయర్లో. ఇది వచ్చేసి కర్నూలు డిస్టిక్ వాళ్ళు. ఇంకా నేను, ఇదంతా కర్నూలు వాళ్ళే. ఈ అమ్మాయి వచ్చేసి చిత్తూరు. ఈ అమ్మాయి కూడా నెల్లూరు ఐడియా ఉంది, వాళ్ళు ఉంటారు అంట. సాయి ప్రవీణను ఎందో ఉంది. ఇంకా మేమిద్దరమే. ఆ అమ్మాయికి ఐడియా ఉంది నెల్లూరు అనేసి. ఇంక ఇదంతా కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉండేవాళ్ళు. మా క్లాస్లో కూడా ఇది MPC group, MPC Telugu medium group. ఈ అమ్మాయి ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం, వీళ్ళు ఎంఎం బైపీసీ, మిగతా వాళ్ళందరూ తెలుగు మీడియం గ్రూప్లో. నేను అలా కొంచెంమందికి ఫేవరెట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలా నేనైతే వాళ్ళలో జాయిన్ అయిపోయేసినాను. మా పీటీ మేడము నేను. ఇంకో ఇది వచ్చేసి ఇది ఒక్క గ్రూప్ ఫోటోలో మటుకు మా గ్రూప్ మొత్తం ఉంది. మా గ్రూప్ వచ్చేసి ఎంఏసి. అన్ని ఫోటోలలో ఒకరిద్దరు ఇంటికి వెళ్తే అలా ఉండేది. కానీ ఈ ఫోటోలో మటుకు అందరం ఉన్నాము. దీంట్లో కూడా అందరు ఉన్నారు. చిత్తూరు వాళ్ళు ఉన్నారు, కడప వాళ్ళు ఉన్నారు, కర్నూలు వాళ్ళు ఉన్నారు, అనంతపురం ఉన్నారు. నేను ఒక్కదాన్నే నెల్లూరు నుంచి. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి సునీత, ఎప్పుడు నా పక్కన ఉండాలనుకుంటుంది. నేను ముందే ఉండేది పొట్టి, నా పక్కన అమ్మాయి నిలబడితే నేను అసలు కనిపిస్తానా? నేను ఫోటో తీసిన తర్వాత చూసుకుని నేనే సైడ్కి వస్తే నీట్గా పడద్దని చెప్పి నేను అంటే లాస్ట్కి వచ్చి నిలబడింది, నా పక్కన వచ్చి నిలబడింది. ఇంకా నేను ఎడ కనిపిస్తాను అమ్మ హైట్కి, ఎన్నిసార్లు చెప్పినా కూడా అట్లే చేస్తూ ఉంటుంది. ఇది మాకు సెకండ్ ఇయర్ ఫేర్వెల్ పార్టీది. Commerce madam, zoology madam. Zoology madam మాకు క్లాసుకు రాకపోయినా మేడంతో మేము బాగా అటాచ్లో ఉంటాము. అలా జరిగింది. ఇది చిత్తూరు. చిత్తూరులో ఇంకొక అమ్మాయి ఏమి ఉండాలా, అమ్మాయి ఎందుకో తెలీదు. ఇది చిత్తూరు బ్యాచ్లో మళ్ళీ నేను యాడ్ అయినాను. ఉషా, ఈ అమ్మాయి కూడా కర్నూలు. ఇది వచ్చేసి ఆ యొక్క మాకు అసిస్టెంట్ ఉంటారు వాళ్ళ అమ్మాయి. అక్కడ బీఈడీ చేస్తా మా హాస్టల్లోనే ఉండేది. ఆ అక్కతో పాటు దిగిన ఫోటో. ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు నాకు పరిచయం అయ్యింది ఆ అక్కే, అందుకు నాతో క్లోజ్గా ఉంటున్నది. అలా ఈ ఫోటో అనేది మేము తీపించుకున్నాం. బీఈడీ చేసే ఆ అక్క మాకు హాస్టల్లోనే ఉంటుంది, మాతోనే ఉన్నది. ఇది మేము డ్యాన్స్ చేస్తా తీసిన ఫోటో. ఫస్ట్ తీసినము ఒక డ్యాన్స్ వేసి, సార్ మళ్ళీ పిలిపించుకొని ఆ డ్యాన్స్ అయితే వేయించుకున్నాడు. ఆ విధంగా అయితే ఇంక అందరం కలిపి గ్రూప్లో వేసిన డ్యాన్స్ అయితే ఇది. ఇది ఈ అమ్మాయి కూడా కర్నూలు అమ్మాయి సువర్ణ. ఈ అమ్మాయి మా వంట మాస్టర్స్ వెంకటేష్ అన్న, మణి అన్న. ఇవన్నీ అయితే నన్ను సిస్టర్ లాగా చూసుకుంటాడు. నేను సేమ్ సిస్టర్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా అయితే నన్ను బాగా చూసుకుంటూ ఉంటాడు. ఇది వచ్చి మా స్పోర్ట్స్, మేము ఛాంపియన్. ఒకసారి కర్నూలు వెళ్ళినాము ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు. ఇది సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు. ఈ అమ్మాయి మా జూనియర్ అమ్మాయి. ఆదోన్లో తీసింది, ఆదోన్లో ఛాంపియన్షిప్ గెలుచుకున్నప్పుడు ఈ ఫోటో బాగుంటుందని నేను తీసుకున్నాను. అమ్మాయి రాయదుర్గం అమ్మాయి. షీల్డ్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ క్లాస్ టీచర్కి మేము ఫేర్వెల్ అప్పుడు వెళ్ళిపోతాం కదా, అలా క్లాస్ టీచర్కి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలంటే అది తీసుకొచ్చి మా కామర్స్ ఎకనామిక్స్ సారు అందుకనేసి ఇదైతే ఇచ్చినాం సార్కి. ఇవన్నీ ఆ టీచర్స్ డే అప్పుడు ఈ ఫొటోస్. ఇది వచ్చి ఫన్నీగా ఉంటాయి అని చెప్పి. ఇది వచ్చేసి స్టోర్ రూమ్లోటి, ఇది కిచెన్ రూమ్లోది. ఇది కూడా, ఇది ఇంకా మా ఫేవరెట్ అయితే ఇది ఒక్కటి. ఈ ఫోటో చూసినప్పుడు అయితే నువ్వు డాక్టర్, ఇంకొక ఫోటో ఉంటుంది అదైతే అసలు నువ్వు డాక్టర్ చదివినావు అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే టీచర్స్ డే అప్పుడు టీచర్స్ లాగే కాదు, నా కొంచెము హెల్త్ లీడర్ ఉంటుంది కదా, అలా హెల్త్ లీడర్ ఉన్నప్పుడు డాక్టర్గా ఇలా వేషం అయితే వేస్తుంది. ఆ అమ్మకి వేయించుకొని నేను ఫోటో తీసుకున్నాను. తీసినప్పుడు కూడా వాళ్ళకి తెలియదు అసలు. అందుకనేసి ఇంకా నేను తీసిన తర్వాత వచ్చింది, ఏ సూపర్ ఉంది ఫోటోను అని చెప్పేసి. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. ఇంక ఇవన్నీ చూపించడానికి కారణం అయితే ఉందండి. ఎందుకంటే మేము 8th class చదివేటప్పుడు మా కామర్స్ మేడం అని చెప్పినా కదా, ఆ మేడము ఒక ఐడియా ఇచ్చింది, మీరు అందరూ చదివి వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తారు అని చెప్పేసి, మళ్ళీ కలుస్తారా కలవరా అని చెప్పేసి. కాంటాక్ట్గా ఇప్పుడైతే లేదు, ఇప్పుడు దీని ద్వారా అయినా కాంటాక్ట్ వస్తుందా రాదో చూడాలా.
కలుస్తారా అని చెప్తే సరేనని చెప్పి మేము మా అందరం మాట్లాడుకొని ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. అది ఎప్పుడంటే అది February 29. అది ఎలా ఫిక్స్ చేసుకున్నామంటే మేము 2008లో మాది ఇంటర్ అయిపోయింది కదా, 8లో అయిపోయినప్పుడు మళ్ళీ 12లో వస్తుంది, 16 వస్తుంది. 12కి అయితే కొంతమంది చదువుతూ ఉంటారు, ఎక్కడుంటారో తెలియదు. 16 అయితే 2016లో అయితే అందరం కలుద్దాము, అప్పటికి అందరికి మ్యారేజ్ అయిపోయి ఉంటాయి, జాబ్స్ వచ్చేసి ఉంటాయి, అందరూ సెటిల్ అయ్యి ఉంటారు అని చెప్పేసి అనుకున్నాము. సరేనని చెప్పేసి 2016లో అంటే 2016లో నేనైతే హాస్టల్కి అయితే అదే కాలేజీకి అయితే వెళ్ళినాను. వస్తామన్నారు అయితే ఒక్కరూ రాలే అసలు. నాకైతే భలే డిసప్పాయింట్ అయిపోయింది. కానీ డిసప్పాయింట్ అని కాదు, నేను కాంటాక్ట్లో లేను అసలు. వస్తారు ఒకవేళ పోయొచ్చినందుకు సరే కాలేజ్ చూసినాను అనుకున్నాను, అసలు ఒక్కరు కూడా రాలేదు. కానీ వెంకన్న అయితే ఉన్నాడు, అదే వంట మాస్టర్ అని చెప్పినా కదా, ఆయన అయితే ఉన్నాడు. చూసి అయితే వచ్చినాను. కానీ నాకు జరగకపోయినా పర్వాలేదు, కానీ పోలేదు అని అంటే అయ్యో నా వల్ల నేను పోలేదు, ఎంతమంది వచ్చుంటారో ఏమోనో అన్న ఫీలింగ్ ఉంటుంది. సరేనని చెప్పి పోయినాను. ఒక్కరైతే ఒక్కరు రాలేదు. ఇక్కడ నుంచి నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళాము. వెంకన్నతో మాట్లాడుకొని అమ్మ వచ్చేసినాను. ఇదైతే నా స్టోరీ అండి. ఇలా మీరు కూడా ఎప్పుడైనా కమిట్ అయ్యి వెళ్ళలేకున్నారా, లేకుంటే కలిసినారా అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదండి నా వీడియో. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you watching.